అంగవైకల్యంతో ఇబ్బందులు పడుతున్న గుంటూరుకు చెందిన నాగార్జున, శ్రీలత దంపతులకు తెనాలికి చెందిన హెల్పింగ్ సోల్జర్స్ సంస్థ మంగళవారం తోపుడు బండిని అందజేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ సోల్జర్స్ సంస్థ ప్రతినిధి షేక్ ఇనయతుల్లా మాట్లాడుతూ, సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలను చూసి నాగార్జున, శ్రీలత దంపతులు తమకు ఫోన్ చేసి సాయం అడగడం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో జాస్తి మోహన్ రావు మనవరాలు హాసిని, నందిని సౌజన్యంతో నాగార్జున దంపతులకు తోపిడి బండిని సాయం చేయడం జరిగిందని తెలిపారు. ఆపదలో ఉన్న వారికి హెల్పింగ్ సోల్జర్స్ సంస్థ ఎల్లప్పుడూ అండగా నిలుస్తుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో జాస్తి మోహన్ రావు, శివ, తేజ, అయాజ్, ప్రశాంత్, సుబానీ, పలువురు సభ్యులు పాల్గొన్నారు.
అన్న. అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా గుంటూరులో నివసిస్తున్న ఈ అన్నయ్య పేరు నాగార్జున, ఈ అక్క పేరు శ్రీలత గారు. అంగవైకల్యంతో చాలా బాధపడుతున్నారు. గతంలో వాలంటరీగా పనిచేసే వాళ్ళు ఇప్పుడు వాలంటరీ పని లేనందువలన కనీసం ఇల్లు జరగడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వీళ్ళకి పింఛన్ వస్తుంది. వచ్చిన పింఛన్తో ఇంటి అద్దె కట్టుకోవడమే సరిపోతుంది, ఇంటి పోషణకే సరిపోతుంది. ఇప్పుడు ఎలాంటి సదుపాయం కూడా లేని పరిస్థితి. మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు సోషల్ మీడియాలో చూసి మీరు ఎంతోమందికి సహాయం చేస్తూ ఉంటారు కదా, మాకు కూడా ఒక తోపుడు బండి సహాయం చేయండి అని అనగానే వెంటనే స్పందించి మరి ఈరోజు మా గురుగారు అయినటువంటి జాస్తి మోహన్ రావు గారు, వారి మనవరాలు జాస్తి హాసిని, నందిని గారి సౌజన్యంతో నాగేంద్ర అన్నకు జీవనోపాధి కోసం తోపుడు బండి సహాయం చేయడం జరిగింది. మేము చేస్తున్న సేవా కార్యక్రమాలన్నిటికీ ఎల్లప్పుడూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్న మా గురుగారు అయినటువంటి జాస్తి మోహన్ రావు గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు హెల్పింగ్ సోల్జర్ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఆ దేవుని చల్లని ఆశీస్సులతో దాతలందరి సహాయ సహకారంతో మరెన్నో గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను.
అన్న, నా పేరు నాగార్జున అన్న, గుంటూరు నుంచి వచ్చాము. మేము గతంలో వాలంటీర్గా చేసాము. ఇంకా 4 నెలల నుంచి ఖాళీగా ఉంటున్నాము. నేను నా భార్య ఇద్దరం వికలాంగులమే. వచ్చిన పెన్షన్ డబ్బులు ఇంట్లో పోషణకు వాటికి సరిపోతుంది. ఇంట్లో గడవడం చాలా కష్టంగా ఉంది. అప్పుడే సోషల్ మీడియాలో అన్నయ్య వాళ్ళు చేసే కార్యక్రమాలు చూసి ఫోన్ చేశాను. ఇట్లా మాకు ఇట్లా ఇబ్బందిగా ఉందన్న, కొంచెం ఏదైనా వ్యాపారం చేసుకుంటాము, బల్లబండి హెల్ప్ చేయండి అని చెప్పని అడగగానే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. నేను అయితే అసలు ఊహించలేదు. ఎందుకంటే మేము ఈ 4 నెలల నుంచి ఏదో ఒకటి పని చేసుకుందాం అని చెప్పి చాలా తాపత్రయంతో చాలామందిని అడిగి ఉన్నాము. కానీ వాళ్ళు ఎవరు స్పందించలేదు. చెప్తాము అది ఇది అన్నారు కానీ ఏమీ స్పందించలేదు. అన్నయ్య వాళ్ళు ఒక్క ఫోన్ చేయడం కానీ నాకు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఫోన్ చేసింది ఎమ్మటి 3 రోజులేనండి. నేను ఫోన్ చేసి కూడా ఎమ్మటి 2 రోజులు.